దేవుని ఆత్మ ముద్ర మీ మీద ఉంటుంది. ఇప్పటిదాకా సర్ప సంతానం అంటే అపవాది సంతానం, ఇప్పుడు దేవుని పిల్లలుగా మీ మీద ముద్ర వేయబడుద్ది. నంబర్ త్రీ, నంబర్ త్రీ ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని తండ్రి చెప్పాడు. స్వరం వినపడ్డది. ఇప్పుడు మీరెవరట చెప్పండి, మీరు ముగ్గురు చెప్పండి, మీరెవరు? ఆయన ప్రియ బిడ్డలు. చప్పట్లు కొడదాం. ప్రభు ఆ బాప్తిస్మం కొరకు సిద్ధపడి ఉన్న బిడ్డలకు బాప్తిస్మం ఇస్తుండగా ఈ ట్యాంకులో నీళ్లు నింపిన మా ప్రియులను, తీసుకునుచున్న వారిని, ఇక్కడ సహకరించిన మా సంఘ బిడ్డలందరినీ దీవించి మేమందరం ఈ లోకంలో మీకు సాక్షులమై అనేకులను ప్రభు పరలోక రాజ్యానికి చేర్చే పరలోక మార్గములో నడిపే వ్యక్తులుగా మేము ఉండడానికి కృప చూపు అయ్యా. పాతాళం అగ్నిగుండం ప్రతి మనుషుడు తప్పించుకోవాలి. ఇంకా మారు మనసు పొందని వారు మనసు మార్చుకొని పాత జీవితం, రోత జీవితమును విడిచిపెట్టి దేవుని బిడ్డలుగా జీవించడానికి అవకాశం ఇవ్వండి. బాప్తిసం తీసుకుంటున్న పిల్లలను ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని యేసు నామములో అప్పగిస్తున్నాను తండ్రి.
ఆడ గోల చేస్తారు, ఇవతలకి రమ్మంట.
ఆమేన్.
పాడండి, పాట పాట పాడు.
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం,
లోపల ఉంది రూమ్లో, నేను తెప్పిస్తాను.
బెల్ట్ కూడా పోతుంది, బెల్ట్ కూడా తీయాలి.
చెప్పనా సఖ్యమైన సంతోషం. ఈ సంతోషము నీకు కావలెనా? ఈ సంతోషము నీకు కావలెనా?
తాళం తీసి
ఈ సంతోషము నీకు కావలెనా? ఈ సంతోషము నీకు కావలెనా? నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం, చెప్పనా సఖ్యమైన సంతోషం.
కొట్టండి, చప్పట్లు కొట్టండి. ఇది సంతోషకరమైన కార్యం. అటు తిరుగు వాళ్ళకి, ఇట్లా ఇంకా కొంచెం వెనక్కి రా. రైట్, కొంచెం ముందు, కొంచెం ఇంకడుగు ముందు. అమ్మా మీ పేరు? మనీశ్వరి. మనీశ్వరి, యేసు ప్రభును రక్షకునిగా స్వీకరించుకున్నావా?
కిందికి.
ఎందుకు యేసు ప్రభును రక్షకునిగా ఎంచుకున్నావు?
దేవుని రాజ్యానికి వారసులు కావటానికి.
చెప్పమ్మా. దేవుని రాజ్యానికి వారసులమా?
చెప్పకపోతే ఇయ్యాలి, నేను ములాజే లేదు. ఎందుకు యేసు ప్రభువుని నమ్ముకున్నాం?
లోకంలో నుంచి రక్షించబడు.
ఏ
పరలోక రాజ్యంలో చేర్చబడుట కోసం, పాపం నుండి విడుదల పొందడం. రైట్. యేసు ప్రభు రక్షకుడని నమ్ముతున్నావా? నీ పాపాలు ఒప్పుకున్నావా? క్షమించాడా ఆయన?
ఇది
ఆయన రక్తంతో కడగబడ్డావా? దేవుని బిడ్డగా జీవిస్తావా? శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు ఎన్ని వచ్చినా నిలబడగలవా ప్రభు కోసం? సంఘ సహవాసంలో ఉండగలవా? ఎంతకాలం?
ఎంతో
రైట్. సువార్తను నమ్మి యేసు ప్రభువే రక్షకుడని విశ్వసించి క్రీస్తు కొరకే జీవించాలని తీర్మానము చేసుకొని రాబోయే ఉగ్రత నుండి, ప్రపంచ వినాశనము నుండి తప్పించుకొని పరలోక రాజ్యంలో ప్రభుతో ఉండాలన్న దృఢ నిశ్చయముతో తన జీవితాన్ని ప్రభుకు సమర్పించుకొని మారు మనసు పొందిన మణి మణికి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రయేక దేవుని నామములో ఇట్లా పెట్టుకోము, ఇట్లా పెట్టుకో, ముక్కులో
పాపా
ముక్కులే పెట్టుకున్నాం రెండు ఇట్లా.
ఈ బొటన వేలు పెట్టుకో. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రయేక దేవుని నామములో దైవమణి అని నామకరణము చేస్తూ మారు మనసుకు తగిన బాప్తిసం ఇచ్చుచున్నాను.
హల్లెలూయా. ఈ సంతోషము నీకు కావాలా, ఈ సంతోషము నీకు కావాలా.
ప్రార్థన.
పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి యేసయ్య, నీ పాదాలకి వందనాలు చెల్లిస్తున్నాం దేవా. ఇదిగో నాయన, ఈ మధ్యాహ్న కాల సమయంలో జగత్ పునాది వేయబడక మునిపే ప్రభానైనా నీ చిత్తంలో ప్రభానైనా చెల్లెలైన ప్రభా నాయన దైవమణి గారిని జ్ఞాపకం చేసుకున్న విధానం బట్టి నీకే వందనాలు. ఇదిగో నాయన, లోకం నుంచి వేరు చేసి పాపం నుంచి, శాపం నుంచి, అపరాధం నుంచి విడిపించి ఇదిగో ప్రభా నాయన నీ బిడ్డగా నీ సొత్తుగా ఈ బిడ్డను ముద్రించుకున్న విధానం బట్టి నీకే వందనాలు. ఇదిగో ప్రభాన సిలువలో నువ్వు కార్చిన అమూల్యమైన రక్తాన్ని ఆ బిడ్డ పైన ప్రోక్షించి ఆమెని కొన్న విధానం బట్టి నీకే వందనాలు. ఆమె పాప శాపాల్ని ప్రభానన ఆ కల్వరిలో కార్చిన రక్తం ద్వారా కడిగి పవిత్రపరిచి నీ సొత్తుగా నీ యొక్క ప్రభాన బిడ్డగా చేసుకున్న విధానం బట్టి నీకే వందనాలు.
ఏ
పాప క్షమాపణ నిమిత్తమై ప్రభానైన మారుమనసు పొంది బాప్తీసం తీసుకొని ఉంటుండగా ప్రభానైనా నీ పరలోక రాజ్యంలో ప్రభానైనా ఆమెను వారసులుగా చేసిన విధానం బట్టి నీకే వందనాలు.
ఏ.
పరో పరలోక రాజ్యం నాయన పరలోక రాజ్యం యొక్క తలుపులు తెరవడుటయు ప్రభానైన పరిశుద్ధాత్మ ఆమె మీద కుమ్మరింపబడుటయు ప్రభాన ఈమె నా ప్రియ కుమార్తెను ప్రభానను పలికిన విధానం బట్టి నీకే వందనాలు చెల్లిస్తూ ఈమె ప్రభానన జీవిత కాలమంతయు నీకు గొప్ప సాక్షిగా నిలబట్టుటకు శోధనలు, ఇబ్బందులు, ఇరుకులను జయించి నీకే ప్రభా నాయన మహిమకరంగా నిలబట్టకు నాయన సహాయం చేయమని, ఈమె ద్వారా నాయన అనేకులు రక్షింపబడి, ఈమె లాగున ప్రభా అనేకులు రక్షింపబడి నీ రాజ్యానికి వారసులకు నాకు కృప చూపించమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
స్తోత్రము నాయన.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నా హృదయము వింతగా మారెను, నేడే యేసు నొద్దకు రమ్ము, నేడే యేసు నొద్దకు రమ్ము.
ఇక్కడ
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా శక్యమైన సంతోషం, చెప్పనా శక్యమైన సంతోషం.
అమ్మా, నీ పేరు?
ప్రసన్న ప్రసన్న
ప్రసన్న. యేసు ప్రభును రక్షకుడిగా స్వీకరించుకున్నావా?
స్వీకరించుకున్నాను.
ఎందుకొరకు యేసు ప్రభును రక్షకుడిగా అంగీకరించావు?
పాప క్షమాపణ నిమిత్తం
ఇంకా
పరలోక రాజ్యానికి వెళ్ళడం.
రైట్, గ్రహించుకున్నావు. ఈ బాప్తిసంలో ఎవరి బలవంతం ఏమీ లేదు, నీకై నీవే సమర్పణ చేసుకొని తీసుకుంటున్నావు.
లేదు.
ఓకే, ప్రభు నీ పాపాలు క్షమించాడా?
అవును. క్షమించాడు.
ఆయన రక్తంతో కడగబడ్డావని విశ్వసిస్తున్నావా?
విశ్వసిస్తున్నాను.
శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, బాధలు, సమస్యలు ఎన్ని వచ్చినా ప్రభువును విడిచిపెట్టక సంఘ సహవాసములో నిలవబడి ఒక సాక్షిగా ఉంటావా?
ఉంటాను జీవితకాలం.
ఎంతకాలం ఉంటావు? రైట్. తండ్రి అయిన దేవుని పరిశుద్ధ నామములో, రక్షకుడు విమోచకుడైన యేసు క్రీస్తు నామములో, పరిశుద్ధాత్మ త్రయేక దేవుని నామములో దైవ ప్రసన్నత అని నామకరణము చేస్తూ ఈ బిడ్డకు మారు మనసుకు తగిన బాప్తిసం ఇచ్చుచున్నాను.
హల్లెలూయా.
అందరూ చప్పట్లు కొట్టండి. చిన్న ప్రార్థన విక్టర్, ప్రార్థన, చిన్న ప్రార్థన.
మహాగణుడా, మహోన్నతుడా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కలేని వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో నాయన, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఇదిగో నాయన దైవ ప్రసన్నతగా మార్చబడిన ఇదిగో నాయన ప్రసన్న కుమారుని బట్టి వేలాది వందనాలు, స్తోత్రాలు. అవును ప్రభువా, నాయన ఈ లోకంలో ఉన్న ఒక వ్యక్తి మీకు సాక్షిగా మార్చబడితే పరలోకము ఆనందిస్తది. ఇంత ఇంతటి మహా ఆనందకరమైన ఆ సందర్భాన్ని బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఇక ముందున్న జీవితంలో, యవన కాలంలో నాయన దైవ ప్రసన్నత మీ మార్గములో నడవడానికి కావలసిన శక్తిని, బలాన్ని ఆమెకు అనుగ్రహించుమని, నాయన మరణము వరకు మీకు సాక్షిగా బ్రతకడానికి, ఇదిగో నాయన అనేకులను మీకు సాక్షిగా మార్చడానికి ఆ ఆ బిడ్డకు మీకు కావాల్సిన శక్తిని, బలాన్ని అనుగ్రహించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
రైట్.
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సఖ్యమైన సంతోషం, చెప్పనా సఖ్యమైన సంతోషం. ఈ సంతోషము నీకు కావలనా, ఈ సంతోషము నీకు కావలనా, ఈ సంతోషము నీకు కావలనా, నేడే యేసు నొద్దకు రమ్ము.
ప్రియమైన సంఘమా, ఒక్కొక్క వ్యక్తిలో దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తం ఉంటుంది. అనాది కాలము నుండి ఆయన తన చిత్తము చొప్పున అనేకులను పిలుచుకున్నాడు. చరణ్కు మొట్టమొదటిసారి నేను ప్రార్థన చేసినప్పుడు దేవుని చిత్తం ఏమిటో బిడ్డకు చెప్పాను. తండ్రి లేని బిడ్డకు ఆయనే తండ్రిగా ఉండి ఆయన సేవా పరిచర్యలో వాడుకోవాలని దేవుని ఇష్టం. ఇది ఎందరు అడ్డగించినా అది ఆగిపోదు. కనుక దేవుని సేవా పరిచారకుడుగా తన జీవితాన్ని ప్రభువుకు ప్రతిష్ఠించుకొని సమర్పించుకొని బ్రతకాలని తీర్మానం చేసుకొని దైవ చిత్తానికి లోబడిన యవనస్తుని కొరకు మీరందరూ తప్పక ప్రార్థన చేయండి. భవిష్యత్తులో ఒక మంచి దైవ సేవకుడుగా నిలవబడి అనేక ఆత్మలను ప్రభు రాజ్యం కొరకు సంపాదించాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
అయా, నీ పేరు?
చరణ్.
చరణ్. యేసు ప్రభును నీ సొంత రక్షకునిగా అంగీకరించావా?
అంగీకరించ
ఎందుకొరకు ప్రభువును నమ్ముకున్నావు?
పరలోక రాజ్యాన్ని కొరకు పాపం నుంచి పరిశుద్ధ
పరిశుద్ధపరచబడుట కోసం.
పరిశుద్ధపరచు.
రైట్. నీ పాపాలన్నీ ప్రభు ఎదుట ఒప్పుకున్నావా?
ఒప్పుకున్నా, క్షమించానని నమ్ముకున్నా, కడగబడి
క్షమించాడని నమ్ముతున్నావా? యేసయ్య రక్తముతో కడగబడ్డావా? ప్రభు కోసం స్థిరంగా బలంగా జీవించగలవా?
జీవించగలను,
కష్టాలు వచ్చినా, శోధనలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ప్రభు కొరకు నిలబడగలవా?
నిలబడగలను, బ్రతికినంత కాలం చేస్తా,
ఎంతకాలం సంఘములో పరిచర్య చేస్తావా? ఆత్మల భారము కలిగి జీవిస్తావా?
జీవిస్తా.
రైట్. సువార్తను నమ్మి యేసు ప్రభువే నిజరక్షకుడని నమ్మి విశ్వసించి తన జీవితాన్ని సమర్పించుకున్న చరణ్కు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో కృపారక్షణ్ అనే నామకరణము చేస్తూ మారు మనసుకు తగిన బాప్తిసం ఇస్తున్నాను.
ట్యాంక్ అయినా పిలుస్తుంది ట్యాంక్ అయినా.
హల్లెలూయా.
కొట్టండి చప్పట్లు.
వెనక్కి పోతుంది వెనక్కి పోతే ఆడే నిలబడు, ఆడనే నిలబడి వెనక్కి వాళ్ళు,
సరిగ్గా వాళ్ళు నువ్వు బిగబట్టుకోబాకు, ఇంకా ముందుకు కూర్చుంటావని. నిన్ను కూర్చోబెట్టడానికి తెచ్చింది, నిన్ను పాతి పెట్టడానికి తెచ్చింది.
వెనక్కి వాళ్ళు, వెనక్కి పోకుండా
నేను కూర్చేసి కూర్చోబెడతావా? మళ్ళీ ఒకసారి చప్పట్లు కొట్టండి.
కాళ్ళు
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రైవక దేవుని నామములో కృపారక్షణ నామకరణము చేస్తూ బాప్తిసం ఇస్తున్నాను.
వెనక్కి వెనక్కి వాళ్ళు. కృపారక్ష అది.
హల్లెలూయా.
Praise the Lord. ప్రార్థన చేద్దాం. జార్జన్న గారు ప్రార్థన చేయండి. చిన్న ప్రార్థన, చిన్న ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి యేసు స్వామి పరిశుద్ధుడా, రక్షకుడా, ఈ ఘనమైన పాదాలకు స్తోత్రాలు స్తోత్రాలు వందనం చెల్లిస్తున్నాం. ప్రభు దినంలో మరొకసారి తండ్రి నువ్వు ప్రేమించి తండ్రి నీ ప్రణాళికలో తండ్రి మరి ఈ దినము ముగ్గురు బిడ్డలు తండ్రి యవ్వన కాలంలో బిడ్డలుగా చేసుకున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా.
సైలెంట్ ఉన్నాను.
నిజంగా తండ్రి గొప్ప దేవుడు తండ్రి, మరి గతించిన దినాలన్నింటిలో కూడా తండ్రి శరణం పక్షముగా మీరుండి తండ్రి లేని జీవితంలో కూడా తండ్రి నీవే తండ్రి దేవుడు రక్షకుడు నమ్మి తండ్రి సేవ పరిచర్యలో తండ్రి ముందుకు సాగుతున్నటువంటి బిడ్డను మీరు ఆశీర్వదించి ఈనాడు తండ్రి మరి ఆయన పాపములు ఒప్పుకొని లోకములో సంఘములో తండ్రి లోకం నుండి వేరై బిడ్డగా ఆయన చేసుకున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ రాబో దినాలలో తండ్రి మరి చావైనా బ్రతుకొరకే నీ కొరకే జీవిస్తానికి విశ్వాసం తీసుకున్నట్లు సాయం చేయమని మరి శరణు తండ్రి పరలోకము తన నీ జీవ గ్రంథములో పేరు రాయబడినందుకే ప్రభు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ మరి జీవితకాలం అంతటిలో తండ్రి నీ సాక్షిగా జీవిస్తూ అనేకులకు తండ్రి అన్యులకు మాదిరికరముగా జీవిస్తూ ముందుకు నడుచున్నటువంటి శక్తిని తండ్రి జ్ఞానాన్ని దయచేసి ఆత్మీయంగా బలపరిచి ఈ రాకడలో ఎత్తుపడినట్లుగా తండ్రి కుటుంబాన్ని ఆయనను తండ్రి మీరు దీవించి ఆశీర్వదించి నడిపించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున ప్రార్థించి అడిగి వేడుతున్నాము తండ్రి.
నీళ్లు ఉన్నాయి. నువ్వు బాప్తిసం ఇవ్వడానికి దైవ సేవకుడిగా నేను సిద్ధంగా ఉన్నాను. ఈ లోకం వ్యర్థము, ఈ జీవితం వ్యర్థము, పరలోక రాజ్యం నాకు కావాలి.
ఆయన రండి ఆయన.
ప్రభు ఎప్పుడు వస్తాడో ఆయన ఆగమనంలో నేను ఎత్తబడాలని ఎవరైనా విశ్వసిస్తే రండి, బాప్తిసం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
ధని చూస్తారా?
ఎవరు లేరా? సరే, చిన్న ప్రార్థన. ప్రభువా, మీ పరిశుద్ధ పాదాలకు స్తోత్రాలు. ఇంత మంచి అవకాశం మీరు ఇచ్చారు. సద్వినియోగం చేసుకున్న వారు కొంతమంది, పోగొట్టుకున్న వారు కొంతమంది. ఎంతమంది పోగొట్టుకున్నారో వారు పొందుకోవడానికి తిరిగి అవకాశం ఇవ్వండి. తీసుకున్న వారు ఆత్మ ఫలములతో, ఆత్మ వరములతో నింపబడి మీకు సాక్షులై ఉండునట్లు సహాయం చేయండి. సమాజంలో సాక్షులుగాను సంఘములో స్తంభాలుగానే బిడ్డలు ఉండాలి. కార్యము జరిగించి ఈ బిడ్డల జీవితాలను, వారి కుటుంబాలను వర్ధిల్ల చేయమని, క్రీస్తు యేసునకు కలిగిన మనసు కలిగి ప్రేమించి, క్షమించి, దయచూపి, కరుణ చూపి, విధేయత కలిగి, లోబడి, తగ్గించుకొని సేవా పరిచర్యలో ముందుకు సాగుట కొరకు నీ బిడ్డలను, వారి కుటుంబాలను దీవించమని, ఇక్కడ గుమికూడిన మా ప్రియులందరినీ, వారి కుటుంబాలను ఆశీర్వదించి మీ రక్షణ పాత్రనెత్తుకొని మిమ్మల్ని ఘనపరిచే బిడ్డలుగా అభిషేకించి మీ ఆత్మతో నింపి నడిపించమని యేసునామములో అప్పగించుకొని ప్రార్థించి వినయంతో వేడుకొనుచున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమయు, రక్షకుడైన యేసు క్రీస్తు వారి నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం బాప్తిస్మాలు పొందుకున్న బిడ్డలకును ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ సంఘమునకు ఇప్పుడు మరి ఎల్లప్పుడు సదాకాలము తోడుగా ఉండి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
బోలో యేసు మసీహాకే, ఆనే వాలా ఖుదాకే, రాజుల రాజుకే, ప్రభువుల ప్రభుకే, దేవాతి దేవునికే, బోలో యేసు మసీహాకే.
జై. జై. జై.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరం చప్పట్లు కొట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని ఘనపరుద్దాం. అందరికీ భోజనం ఉంది, భోజనం చేసుకుని వెళ్ళండి.